నమస్తే, welcome to iDream. మనతో పాటు ఉన్నారు ప్రముఖ గైనకాలజిస్ట్ వెల్లంకి జానకి గారు. ఈరోజు వారితో మాట్లాడి కొత్తగా పెళ్ళైన అమ్మాయిల మార్పులు ఏంటి అంటే వాళ్ళు శారీరకంగా మానసికంగా చాలా మార్పులతో కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే అవేంటివి మేడం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఇప్పుడు చాలామంది పెళ్ళైన తర్వాత చాలా కంప్లైంట్స్ చెప్తూ ఉంటారు. మదర్తో కావచ్చు, లేకపోతే ఒక డాక్టర్తో కావచ్చు వెళ్ళి, అమ్మ నాకు ఇట్లా ఫిజికల్గా చాలా చేంజెస్ కనపడుతున్నాయి, లేకపోతే నాకు పీరియడ్ టైంలో నాకు చాలా పెయిన్ రావడము, లేకపోతే సమ్ ఏదో ఒక ప్రాబ్లమ్స్ అవి చెప్తూ ఉంటారు. బేసిక్గా పెళ్ళైన తర్వాత అమ్మాయిలు వచ్చే మార్పులు ఏంటి మేడం?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఇప్పుడు చాలా కన్ఫ్యూజన్ వరల్డ్లో ఉన్నాం మనం.
అవును.
సో మ్యారేజ్ అనేది అసలు చాలామంది గర్ల్స్ అవాయిడ్ చేసేస్తున్నారు. అండ్ మ్యారేజ్ అయిన తర్వాత కూడా it's my choice, నాకు పిల్లలు వద్దు అంటున్నారు. ఇలా రకరకాలు వింటూ ఉన్నాం మేము. కానీ మీరు అడిగినది సహేతుకంగా ఉంది. ఎట్లా అంటే మ్యారేజ్ అయిన వెంటనే ఒకటి కొత్త ఇంట్లోకి వెళ్తుంది, కొత్త ఎన్విరాన్మెంట్లోకి వెళ్తుంది, అది స్ట్రెస్సే కదా. తర్వాత భర్తతో కలుస్తూ ఉంటుంది. దానివల్ల హనీమూన్ సిస్టైటిస్, మీరు విన్నారో లేదో ఈ పదం.
లేదు మేడం, ఫస్ట్ టైం వింటున్నా.
పెళ్ళైన వెంటనే కలయికలో సంభోగంలో జరిగే రాపిడి వల్ల యూరినరీ ఇన్ఫెక్షన్స్ చాలా కామన్గా వస్తాయి. దానికి ఉన్న పేరే హనీమూన్ సిస్టైటిస్.
ఓకే.
సో ఎవరికైనా కానీ మొట్టమొదటిగా వాళ్ళు ఈ సంసార జీవితం మొదలుపెట్టినప్పుడు యూరినరీ ఇన్ఫెక్షన్స్ చాలా సహజంగా వస్తాయి. సో అలా ఉన్నప్పుడు వాళ్ళు ఒక చిన్న కోర్స్ ఆఫ్ యాంటీబయాటిక్ తీసుకోవాల్సి వస్తుంది. కానీ కొంతమంది భయానికో దేనికో నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. నేనైతే కొంతమందిలో చూశాను, విపరీతంగా భరించలేని నొప్పి,
అవును.
తర్వాత యూరిన్లో రక్తం కూడా పడుతూ ఉంటుంది, హెమచూరియా అంటాం. అంతవరకు వెళ్ళే వరకు కూడా రిపోర్ట్ చేయరు. అవన్నీ కూడా సమస్యలు.
సిగ్గుతో చెప్తే
వాళ్ళకి బిడియం, నాకేదైనా ప్రాబ్లం అనుకుంటారు, లేదా అతిగా కూడా ఊహించుకుంటారు. అమ్మాయిలు చాలా అవగాహన ఉన్నట్టే అపోహలు కూడా ఉన్నాయి.
అవును.
వాళ్ళ భయం, నాకేదో క్యాన్సర్ ఉంది, రేపే పోతాను, నాకేంటి యూరిన్కి వెళ్తుంటే అలా బ్లడ్ అయిపోతుంది, ఏం చెప్తారు తెలుసుకోవడం ఎందుకు, ఇట్లా చాలా నెగ్లెక్ట్ చేసేస్తూ ఉంటారు.
ఏం చెప్తారు
అలా కాకుండా ఏదైనా మనకు సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కొనటానికి అవసరమైన కన్సల్టేషన్ ఏమన్నా ఉంటే తీసుకోవాల్సి వస్తుంది. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఒక చిన్న యాంటీబయాటిక్తో క్యూర్ అయిపోతుంది. అది మీ ఒక్కళ్ళకే రాలేదు ప్రపంచంలో, అందరు అమ్మాయిలకి పెళ్ళైన కొత్తలో వచ్చేదే సిస్టైటిస్. దాన్ని మనం ఫస్ట్ అడ్రస్ చేయాలి. రెండోది, పీరియడ్స్ చాలామందికి ఇర్రెగ్యులర్ అయిపోతుంది. ఎందుకు ఇర్రెగ్యులర్ అయిపోతుందంటే స్ట్రెస్ హార్మోన్స్ చాలా ఉంటాయి. స్ట్రెస్ హార్మోన్స్ వల్ల ఏమవుతుంది, ఇప్పుడు మెయిన్గా కార్టిజాల్ కానీ ఏదైనా ఆమెకి ఉంటాయి కదా అడ్జస్ట్మెంట్ ప్రాబ్లమ్స్ అవన్నీ.
హ్మ్. అవును.
ఆ కొత్త ప్లేస్లో వెళ్ళి అందరితో అడ్జస్ట్ అవ్వడం, లేదా తనకి ఏదైనా అడిషనల్ వర్క్ ఇచ్చి స్ట్రెస్ అవ్వడం, ఇవన్నిటి వల్ల కార్టిజాల్ అనేది రిలీజ్ అయ్యి అది జిఎన్ఆర్హెచ్ మీద, రిలీజింగ్ హార్మోన్స్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల పిట్యూటరీ నుంచి వచ్చే ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్ అని ఉంటాయి.
హ్మ్.
ఇవన్నీ సరిగా ఉంటేనే ఆమెకి నెల నెల పీరియడ్ వస్తుంది.
ఓకే.
సో వీటి వల్ల ఈస్ట్రోజన్ సరిగా ఉండి ఎగ్ రిలీజ్ అవుతుంది.
హ్మ్.
ఎవ్రీ మంత్ ఒక ఎగ్ వస్తుంది, దానివల్ల రెగ్యులారిటీ కూడా వస్తుంది.
హ్మ్.
మాకు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని విచిత్రంగా అనిపిస్తూ ఉంటాయి. ఎట్లా అంటే weeping of the uterus for not getting the బేబీనే menstruation అంటారని కొన్ని కొన్ని వాళ్ళు ఫ్రేజెస్లో చెప్తూ ఉంటారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎవ్రీ మంత్ ఒక ఎగ్ వస్తుంది, అయితే బేబీ అవుతుంది లేదా పీరియడ్ అవుతుంది.
హ్మ్.
సో ఫస్ట్ ఎగ్గే రాలేదనుకోండి, వాళ్ళకి పీరియడ్ రాదు కదా, సో టెన్షన్ మొదలవుతుంది.
అవును.
ఎట్లా అది ప్రెగ్నెన్సీ ఏమో, యూరిన్ టెస్టులు చేసుకుంటానే ఉంటారు. ఇంకా ఒకవైపు చెప్పాలో లేదో అత్తగారికి తెలియదు, హస్బెండ్తో షేర్ చేస్తారో చేయరో కూడా తెలియదు.
హ్మ్. తెలీదు. హ్మ్.
సో వాళ్ళలో వాళ్ళే రకరకాలుగా సఫర్ అవుతుంటారు. తర్వాత చేంజ్ ఆఫ్ ప్లేస్లో ఇంకొకటి ఏంటంటే వాళ్ళు వాళ్ళకి వాళ్ళు హ్యాపీనెస్ క్రియేట్ చేసుకోవడానికి కొంచెం ఎక్కువ డెజర్ట్స్ తినేస్తారు.
హ్మ్. హ్మ్.
సో అందువల్ల లావు అవుతారు. అది ఇంకొక కారణం.
ఓకే.
మా మ్యారేజ్ అయినప్పుడు బాగానే ఉన్నానండి, నేను సిక్స్టీ కేజెస్ ఉన్నాను, ఇప్పుడు జస్ట్ ఎయిటీ అయిపోయాను, నాకు పిల్లలు పుట్టట్లేదు అని ఎక్కువ మంది కలుస్తూ ఉంటారు నన్ను.
<laughs> హ్మ్. హ్మ్.
సో ఈ వీళ్ళందరూ కూడా ఏమిటి సమస్య, వాళ్ళకి ఏమి తినేయాలని అని కాదు, వాళ్ళకి ఇప్పుడు గ్లూకోజ్ స్పైక్ రాగానే ఎట్లా ఉంటే ఒక డోపమిన్ అని బ్రెయిన్లో ఒక hormone release అవుతుంది, హ్యాపీనెస్ వస్తుంది.
హ్మ్. Happy hormone. హ్మ్. హ్మ్.
ఆ హ్యాపీనెస్ కోసం వాళ్ళు ప్రతిరోజు కావాలని అడుగుతారు.
హ్మ్.
సో మీకు తెలిసిందే ఇదంతాను. ఈ రెండు కూడా సమస్యలు. ఎగ్ రిలీజే సరిగా రావట్లా.
హ్మ్.
తర్వాత ఇంకో విషయం ఏంటంటే పీరియడ్ స్కిప్ అవ్వంగానే చెప్పరు, ఇది మన ఇరెగ్యులర్ పీరియడే కదా అంటారు.
హ్మ్.
చాలామందికి ఇన్ఫెక్షన్స్ అట్లా ఉన్నప్పుడు ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వస్తుంది. ఇది చాలా డేంజరస్.
ఓకే.
నేను ఒక మూడు సిమ్టమ్స్ చెప్తున్నాను.
హ్మ్.
ఆ వీడియో ఈ వీడియో చూసిన ఎవరికి మేలు జరిగినా యాజ్ ఎ గైనకాలజిస్ట్ నా లైఫ్ ఫుల్ఫిల్ అయినట్టే.
హ్యాపీ. హ్మ్.
ఏంటంటే పీరియడ్ స్కిప్ అయితే వన్ డే కావచ్చు, టూ డేస్ కావచ్చు, పెయిన్ విపరీతంగా ఉంటే, బ్లీడింగ్ ఉంటే, ఈ మూడు చాలా డెడ్లీ ట్రయో అండి.
హ్మ్.
అంటే ఎవరికైనా నొప్పి వచ్చి పీరియడ్ స్కిప్ అయి బ్లీడింగ్ అయిందంటే వెను వెంటనే యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
దానిలో రెండు లైన్స్, ఒకటి ఫెయింట్గా వచ్చినా పర్వాలేదు, వెను వెంటనే స్కానింగ్ చేయించుకోవాలి.
హ్మ్.
ఈ రెండు కంపల్సరీ అండి.
ఓకే.
It is a message
ఏంటి మేడం దానివల్లొచ్చే ప్రాబ్లమ్?
చెప్తాను.
హ్మ్.
ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మీరు వినే ఉంటారు.
హ్మ్.
చాలా తల్లి మరణాలు ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ ఇమ్మీడియట్గా గుర్తించకపోవడం వల్ల జరుగుతున్నాయి.
హ్మ్. ఓకే.
అంటే గర్భం గర్భ యూట్రస్లో గర్భసంచిలో వస్తే నార్మల్ పెరుగుతుంది తొమ్మిది నెలలు.
గర్భసంచిలో కాకుండా హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ పక్కనున్న ట్యూబ్లో వస్తే చాలా ఘోరమైన ఫలితాలు ఉంటాయి.
హ్మ్.
ఎట్లా మనకి ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు కడుపులో నొప్పి అంటారు కదా, అలాగే అపెండిసైటిస్ లాగా పేలిపోతుంది.
హ్మ్. అపెండిసైటిస్. హ్మ్. హ్మ్.
సో పేలిపోతే ఏమవుతుంది, బ్లీడింగ్ అవడం వల్ల, పొట్టంతా బ్లీడింగ్ అవడం వల్ల అన్కాన్షియస్ అయిపోతుంది. అప్పటి వరకు బాగున్న ఆమె రప్చర్ అయితే కనుక కింద పడిపోతుంది, ఇంకా దాంతోనే మరణం కూడా సంభవిస్తుంది.
హ్మ్. హ్మ్.
నాకేం కాదులే అని అనుకోకూడదు.
ఓకే. హ్మ్.
ఎప్పుడైతే పీరియడ్ స్కిప్ అయిందో వెను వెంటనే యూరిన్ టెస్ట్ చేయాల్సిందే, అది ఎన్నిసార్లు అయినా తప్పదు.
హ్మ్. హ్మ్.
తర్వాత కడుపులో నొప్పి వస్తుందన్నా వెను వెంటనే వెళ్ళాల్సిందే. నేను ఫస్ట్ అందుకని సిస్టైటిస్ అని ముందు చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
యూరిన్లో కూడా ఇన్ఫెక్షన్ వల్ల నొప్పి రావచ్చు, కానీ పీరియడ్ స్కిప్ అవ్వలేదనుకోండి మనకి ఒకటి రూల్ అవుట్ అయింది కదా.
అవును. హ్మ్. అవును.
తర్వాత మూడోది ఏంటంటే బ్లీడింగ్ అవ్వడం.
హ్మ్.
ఎట్లాగ ఇది పీరియడే కదా అని అనుకోకూడదు, కొంచెం కొంచెం ఉంటుంది, ఆ కంటెంట్ మారుతుంది.
హ్మ్.
అంటే టైప్ ఆఫ్ బ్లీడింగు ఎప్పుడు ఉండేలా కాకుండా మారుతుంది.
ఓకే. హ్మ్.
నల్లగా రావచ్చు, ఒక డ్రాపే అవ్వచ్చు, అసలు ప్యాడ్ పూర్తిగా వెట్ కాకపోవచ్చు.
లైట్. హ్మ్. హ్మ్.
ఇట్లా అసాధారణమైన బ్లీడింగ్ ఎప్పుడు మీకు పీరియడ్స్ పదమూడేళ్ల నుంచో పదేళ్ల నుంచో వస్తున్నవి ఇప్పుడు మారింది అనేది సంకేతం, అది తెలుసుకోగలగాలి.
హ్మ్. హ్మ్. ఆ!
ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ చాలా డేంజరస్ అండి, ప్రాణం కూడా పోయే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి పెళ్ళైన తర్వాత మన చిన్న చిన్న సూచనలు ఇవన్నీ కాకుండా ఇది మేజర్గా ప్రతి అమ్మాయి తెలుసుకుని తీరాలి.
హ్మ్.
మామూలుగా ఈ ప్రీ కన్సెప్షనల్ కౌన్సిలింగ్ ఎంకరేజ్ చేస్తాను.
హ్మ్.
అంటే అమ్మాయిలకి ఏది అవసరమో ఆ నాలెడ్జ్ తప్పకుండా తెలుసుకోవాలి.
అవును.
వాళ్ళకి మనం వాళ్ళ ఆ ప్రీ కన్సెప్షనల్ కౌన్సిలింగ్కి వచ్చినప్పుడు ఫోలిక్ యాసిడ్ ఫైవ్ ఎంజీ పెట్టి పంపిస్తాం.
హ్మ్.
వాళ్ళందరూ అప్పుడే వెంట వెంటనే పిల్లల్ని కనేయమని కాదు, కానీ ఇలాంటి అవసరమైన విషయాలు తెలుసుకోవాలి.
హ్మ్. తెలుసుకుంటారు. హ్మ్.
సో ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అనేది కూడా మనం వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి పంపిస్తాం. ఇలా ఎప్పుడైనా అయితే వెంటనే కాంటాక్ట్ చేయమ్మా అని చెప్తాం.
హ్మ్. ఓకే. సో, ఏదైనా సరే కొత్తగా పెళ్ళైన తర్వాత మనకి ఏ చిన్న మార్పులొచ్చినా మీరు చెప్పినట్లు ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అలాంటి సింప్టమ్స్ ఏవైనా కనపడినా కూడా వెంటనే ఆహ్, దానికి సంబంధించిన కన్సల్టెంట్ గైనిక్‌ని కన్సల్ట్ అయ్యి అసలు ఏంటి ప్రాబ్లమ్ ఏంటి అనేది మనము ఐడెంటిఫై చేస్తే ఆహ్, చాలా వరకు మనం సేఫ్‌గా ఉండొచ్చు అండ్ హెల్తీగా కూడా ఉండొచ్చు. అంతే కదండీ madam? Thank you so much madam.
Thanks అమ్మా.